కొత్తపట్నం మండలంలో అభివృద్ధి పనులు, ప్రభుత్వ భవనాల ప్రారంభాన్ని చూసి ప్రజలు ఎంతో సంతోషంగా ఆశీర్వదిస్తున్నారని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. పలు ప్రభుత్వ భవనాల ప్రారంభోత్సవంలో భాగంగా మండలంలోని కె పల్లెపాలెం, మోటుమాల, గుండమాల, ఆలూరు గ్రామాల్లో బాలినేని పర్యటించి భవనాలను ప్రారంభించారు. కె పల్లెపాలెం సర్పంచ్ విశ్వనాథపల్లి ఆనందరావు ఆధ్వర్యంలో ముందుగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. 43.60 లక్షలతో నిర్మించిన గ్రామ సచివాలయ భవనాన్ని, 23.94 లక్షలతో నిర్మించిన రైతు భరోసా కేంద్రం భవనం, 20.80 లక్షలతో నిర్మించిన హెల్త్ క్లినిక్ సెంటర్ భవనాన్ని ఎమ్మెల్యే బాలినేని ప్రారంభించారు. గుండమాల పంచాయతీలో సర్పంచి కారాని జైరావు ఆధ్వర్యంలో 43.60 లక్షలతో నిర్మించిన గ్రామ సచివాలయ భవనాన్ని జిల్లా agriculture adviser board chairman Alla రవీంద్రారెడ్డితో కలిసి పూజలు చేసి రిబ్బన్ కట్ చేసి బాలినేని ప్రారంభించారు. మోటుమాల సర్పంచి పురిని గోపి ఆధ్వర్యంలో ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా 9 లక్షలతో ఏర్పాటు చేసిన చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాన్ని కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఆలూరు సర్పంచ్ పూనూరు మాధవి, ఎంపీటీసీ సభ్యురాలు ఆరుముళ్ల స్వాతి ఆధ్వర్యంలో 9 లక్షలతో పూర్తి చేసిన ఎస్సీలకు డ్వాక్రా గ్రూపు బిల్డింగ్ ని ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డితో కలిసి బాలినేని ప్రారంభించారు. అదేవిధంగా 9 లక్షలతో మంజూరైన డ్వాక్రా బిల్డింగ్ నిర్మాణానికి కొబ్బరికాయలు కొట్టి భూమి పూజ చేశారు. 8 లక్షలతో సైడు కాలువలకు భూమి పూజ చేశారు. అనంతరం హెల్త్ క్లినిక్ సెంటర్ను సర్పంచి పూనూరు మాధవి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు.
Sir sir sir.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో భవావహ తాం మావహ జాతవేదో లక్ష్మీం మనవగామినీం.
చంద్రాద్రవాసాం యశసా జ్వలంతి శ్రియం లోకే దేవకీర్తిశ్రమణేన సహ ప్రాదుర్భూతోస్మిన్ రాష్ట్రేస్మిన్ కీర్తిం దదాతు.
అయిపోయిందా? అయిపోయిందా? సరే, ఓకే.
మండలంలో 13 గ్రామ సచివాలయాలు, 13 రైతు భరోసా కేంద్రాలు, 11 హెల్త్ క్లినిక్ సెంటర్ల భవనాలను ప్రారంభించినట్లు బాలినేని తెలిపారు. సీసీ రోడ్లు, గ్రావెల్ రోడ్లను కూడా ప్రారంభించామన్నారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీలు వాయల మోహన్ రావు, బలగాని శ్రీనివాసరావు, దొడ్ల రాజగోపాల్ రెడ్డి, పూనూరి శైలేష్, P Janakiramireddy, doctor Vaishnavi, PRDE Kakumanu Sivakrishnarao, AE Seshagirirao, Sitaramayya, YCP నాయకులు పాల్గొన్నారు.
ఆదోస్యేహ యోనిం పరీక్షేణాం ప్రమిచ్చంతి వేదసః అశ్వినో వ్యాప్తం ఇష్టం మహిషాణాం అహం మహిషాణాం ఆయుః ఓం తథాత్మా ఓం గుహాయాం విశ్వపురుషు
ఇక్కడ దిగుతారు ఫోటోలు, లోపల వెనక దిగుతారు, ఇబ్బంది ఏం లేదు.
తస్య ధీరా పరిచారంతి యోనిం పరీక్షేణాం
మీరు గ్రూప్ వాళ్ళంతా లోపలికి రండి అమ్మా, దిగండి, ఒక ఫోటో దిగండి.
దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః సమాచార్య ధీమహి.
పాదర్తిలో, పిన్నివారిపాలెంలో, మరి పల్లెపాలెంలో, అలాగే గుండమాల, మోటుమాల, ఆలూరు సంబంధించినటువంటి గ్రామాల్లో ఈరోజు ఈ గ్రామ సచివాలయాలు కానీ, హెల్త్ క్లినిక్స్ కానీ ఇవన్నీ కూడా అన్నీ ఓపెన్ చేయడం జరిగింది. అన్నీ కూడా డెవలప్మెంట్ విషయంలో మన మండలంలో అన్ని కార్యక్రమాలు ఈరోజు జరిగినాయి. అలాగే రేపు కూడా కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఖచ్చితంగా అన్ని గ్రామాల్లో అభివృద్ధి చెందున్నాయి. ఇంకా కూడా మరి అన్ని విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు అన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా చేరుతూ ఉన్నాయి. మరి నిన్ననే చేయూత కార్యక్రమం కూడా జరిగింది. అన్నీ అందరికి కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ప్రతి వారు కూడా ఈ పథకాలు, ఈ డెవలప్మెంట్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్స్లో వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరేస్తుందని కూడా, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి అవుతారని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.